హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నక్షత్ర బాల్కనీలో కూర్చొని కాఫీ తాగుతూ ఉంటే ఇక అక్కడికి వచ్చిన అపూర్వ అయితే కన్నా, బేబీ రాత్రివన్నీ బాగా హింసించావా, బాగా ఎంజాయ్ చేసావా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. లేదు మమ్మీ, అసలు ఏం జరిగిందంటే అని చెప్పేసి నక్షత్ర రాత్రి ఆ బొమ్మ మీద చేసిన ప్రయోగం మొత్తం చెప్తూ ఉంటే కన్నా, ఆగాగు, నువ్వు ఆ తర్వాత ఆ బొమ్మ కాళ్ళు చేతులు అటు ఇటు తిప్పావు అంతే కదా అని చెప్పేసి అపూర్వ అంటుంది. అవును మమ్మీ, కరెక్ట్గా చెప్పావు, నీకెలా తెలుసు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఆ తర్వాత బొమ్మ నిలబెట్టి ఇలా రౌండ్గా తిప్పావు కదా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, అవును మమ్మీ, ఇది కూడా కరెక్ట్గా చెప్పావు, అంటే రాత్రి నువ్వు నేనేం చేస్తున్నానా అని చాటుగా చూసావా అని చెప్పేసి నక్షత్ర అంటుంది. చాటుగా చూస్తే కన్నా ఆ చెర్రీగాడు నరకం అనుభవించాడా అని నేను ఎందుకు అడుగుతాను, నువ్వు బొమ్మని ఏమేం చేసావో ఆ చేష్టలన్నింటినీ కూడా గోరింటాకు పిన్ని నా ముందు చేసి చూపించింది, అనవసరంగా అపార్థం చేసుకుని తిట్టి కొట్టాను అని చెప్పేసి అపూర్వ అంటుంది. అంటే ఆ నిమ్మకాయ గోరింటాకు పిన్ని తొక్కిందా అని చెప్పేసి నక్షత్ర అడుగుతూ ఉంటే కన్నా, అంతే కదా, కాళ్ళు ఒక చోట స్థిరంగా ఉంటాయా ఏంటి, తొక్కే ఉంటుంది, అయ్యో దాన్ని అపార్థం చేసుకుని కట్టి పడేశానే, పద ఎలా ఉందో చూద్దాం అని చెప్పేసి ఇక నక్షత్ర అపూర్వ ఇద్దరు కూడా బెడ్రూమ్ లేకి వచ్చి సారీ పిన్ని సారీ అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్ని చుట్టూ చుట్టిన ఆ బెడ్షీట్ తీసేసి ఇక గోరింటాకు పిన్నిని మంచం మీద కూర్చోబెట్టి వాటర్ తాగు పిన్ని అని చెప్పేసి తనకు వాటర్ తాపి, పిన్ని నీకు రాత్రి బాగా నిద్ర పట్టిందా అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. ఏంటమ్మాయి ఏదో ఉయ్యాల్లో వేసి జోలపాడినట్టు అలా అడుగుతున్నావు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే కన్నా, అది సర్లే కానీ గోరింటాకు రాత్రి నువ్వు ఆ నిమ్మకాయ తొక్కావా అని చెప్పేసి నక్షత్ర అడుగుతుంది. అవును తొక్కాను, తొక్కి కింద పడిపోబోయాను, ఎలాగోలా తమాయించుకున్నాను అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే పడి చావాల్సింది పీడ పోయేది అని చెప్పేసి నక్షత్ర చిచి అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అదేంటమ్మాయి మీ అమ్మాయి అంత మాట అనేసింది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అయితే కన్నా, నేనేమైనా నిమ్మకాయ మీద కాలు వేసి స్కేటింగ్ చేద్దాం అనుకున్నానా ఏంటి, చూసుకోకుండా తొక్కాను అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. చూసుకోవాలి కదా పిన్ని, నెత్తికెక్కిన నీ కళ్ళని నేలకి దింపి అలా చూస్తూ నడవాలి కదా, ఏది పడితే అది తొక్కేసి వెళ్ళిపోకూడదు అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇంత చిన్న నిమ్మకాయ మీద కాలేస్తే గన మీరెందుకు అంతలా డిసప్పాయింట్ అవుతున్నారో నాకు అర్థం కావడం లేదు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతుంది. అయ్యో నీకెలా చెప్పాలి పిన్ని, అర్థం కావడం లేదు అని చెప్పేసి అపూర్వ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇంత చిన్న నిమ్మకాయ తొక్కినందుకు ఈ తల్లి కూతురులేంటి ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక ఎస్పీ సూర్య అయితే కన్నా పోలీస్ స్టేషన్కి వచ్చి నిజం చెప్పిందా, ఎవరు చేయమని చెప్పారో చెప్పిందా లేదా అని చెప్పేసి కానిస్టేబుల్ని అడుగుతూ ఉంటే, లేదు సార్, కొట్టి కొట్టి చేతులు నొప్పెడుతున్నాయి, కర్రలు విరుగుతున్నాయి తప్ప తన నోటి నుండి నిజం బయటకు రావడం లేదు అని చెప్పేసి కానిస్టేబుల్ చెప్పగానే, అది నిజం చెప్పేంత వరకు కొట్టండి అని చెప్పి ఎస్పీ సూర్య కోపంగా అక్కడ నుండి వెళ్ళిపోయి ఇక గగన్ కొట్టిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఎంతో కోపంతో రగిలిపోతూ, వాణ్ణి మాత్రం వదలను, ఎక్కడో చోట దొరుకుతాడు, బొక్కలో వేసి కుమ్ముతాను, ఎవడొస్తాడో వాణ్ణి ఆ గగన్ కాన్ని ఎవడు కాపాడతాడో నేను చూస్తాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. తర్వాతేమో భూమి పోలీస్ స్టేషన్కి రాగానే ఇక భూమిని చూసి, రండి మేడం రండి, మీ ఆయనేమో మార్కెట్లో పోలీసుల మీద చెయ్యెత్తుతారు, మీరేమో ఏమీ తెలియనట్టు అమాయకంగా అతన్ని కాపాడతారు అని చెప్పేసి సూర్య కోపంగా మాట్లాడుతూ ఉంటే, సారీ సార్, మా బావ తరఫున నేను నీకు సారీ చెప్తున్నాను అని చెప్పేసి భూమి అంటుంది. నలుగురిలో జరిగిన అవమానానికి ఇక్కడికి వచ్చి సారీ చెప్తున్నారా అని చెప్పేసి సూర్య అడగగానే, సారీ సార్, అసలు అక్కడికి నిజంగానే మా అత్తయ్యని చంపాలి అనుకున్న వ్యక్తి వచ్చాడు, అతన్ని పట్టుకోవాలి అనే గొడవలోనే మీరు వచ్చి మధ్యలో అడ్డుపడ్డారు అని చెప్పేసి భూమి అంటుంది. కథలు బాగానే చెప్తున్నారు, ఇక్కడ ఎవరు నమ్మే వాళ్ళు లేరు, నాకు ఎక్కడో ఒక చోట గగన్ దొరకపోడు, అప్పుడు చెప్తాను అని చెప్పేసి ఇక ఎస్పీ సూర్య మండిపడుతూ తన చేతిలో ఉన్న సిగరెట్ని కింద పడేస్తాడు. అయితే ఆ సిగరెట్ షూ మీద పడి షూ కాలిపోతూ ఉంటుంది. ఇక దాంతో భూమి అయితే గిన అయ్యో సార్ మంట మంట అని చెప్పేసి ఆ మంటని ఆర్పేస్తుంది. దాంతో సేవ్ చేసినందుకు thanks, జనాల్ని కాపాడే పోలీసుల్ని కాపాడావు, ఏమైనా తీసుకుంటారా అని చెప్పేసి ఇక ఎస్పీ సూర్య అడగగానే, లేదు సార్, ఆ రత్నం నోరు విప్పి నిజం చెప్పిందా సార్ అని చెప్పేసి భూమి అంటుంది. కొట్టి కొట్టి మేము అలసిపోవడం తప్ప ఎలాంటి ప్రయోజనం లేదు అని చెప్పేసి సూర్య అనగానే, సార్ తనతో నిజం ఎలా చెప్పించాలో నా దగ్గర ఒక ఐడియా ఉంది సార్ అని చెప్పేసి భూమి అంటుంది. ఏంటది అని చెప్పేసి సూర్య అడగగానే ఇక భూమి అయితే కన్నా తన ప్లాన్ మొత్తాన్ని కూడా సూర్యకి చెప్పి, మీరు అలా చేస్తే కన్నా తన వెనక ఎవరున్నారో ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది సార్ అని చెప్పేసి భూమి అంటుంది. ఈ ప్లాన్ ఏదో వర్కౌట్ అయ్యేలానే ఉందే చూద్దాం అని చెప్పేసి ఇక సూర్య కానిస్టేబుల్ని పిలిచి, నువ్వు వెళ్ళి ఆ రత్నాన్ని వదిలేసేయ్ అని చెప్పేసి ఎస్పీ సూర్య చెప్పగానే అలాగే సార్ అని చెప్పేసి కానిస్టేబుల్ రత్నం దగ్గరికి వెళ్ళి, ఎందుకమ్మా మా చేతుల్లో తన్నులు తిని ప్రాణాలు పోగొట్టుకుంటావు, ఆయన అడిగిన నిజమేదో చెప్పేసి నీ ప్రాణాలు కాపాడుకో అని చెప్పేసి ఇక కానిస్టేబుల్ అయితే రత్నం దాహం దాహం అంటూ ఉంటే కన్నా వాటర్ ఇచ్చి, చూడు ఎవరు ఎంత అడిగినా సరే నువ్వు మాత్రం వాళ్ళ పేరుని బయట పెట్టకూడదు, వాళ్ళ గురించి నిజాలేవి చెప్పకూడదు అని చెప్పేసి కానిస్టేబుల్ అంటూ ఉంటే కన్నా, అంటే నువ్వు కూడా అని చెప్పేసి రత్నం అడుగుతూ ఉంటే కన్నా, అవును నేను కూడా వాళ్ళ మనిషిని అని చెప్పేసి ఇక కానిస్టేబుల్ ఇక్కడ నుండి నిన్ను తప్పించమని నాకు చెప్పారు, నిన్నిప్పుడు వాష్రూమ్ కని తీసుకెళ్తాను, బయటికి వెళ్ళగానే నువ్వు నన్ను తోసేసి అక్కడ నుండి పారిపో అని చెప్పేసి ఇక కానిస్టేబుల్ రత్నం చేయి పట్టుకొని అలా బయటికి తీసుకుని వస్తుంది. దాంతో ఇక రత్నం అయితే కనుక కానిస్టేబుల్ని తోసేసి అక్కడ నుండి పారిపోతుంది. సార్ ఆ రత్నం తప్పించుకుని వెళ్ళిపోతుంది సార్ అని చెప్పేసి కానిస్టేబుల్ చెప్పగానే మన ప్లాన్ వర్కౌట్ అవుతుంది, వెళ్దాం పదండి అని చెప్పేసి ఇక భూమి సూర్య ఇద్దరు కూడా బయటికి వచ్చి ఎటువైపు వెళ్ళింది అని చెప్పేసి సూర్య అడుగుతాడు. సార్ ఇటువైపు వెళ్ళింది అని చెప్పేసి అనగానే భూమి ఎస్ మేము ఎంత కొట్టి కొట్టి అడిగినా కూడా తను నిజాన్ని చెప్పలేదు, కానీ నువ్వు నీ తెలివితేటలతో నిజాన్ని బయట పెట్టించావు, ఇక నీతో పని అయిపోయింది, నేను చూసుకుంటాను, మిగతాది నువ్వు వెళ్ళు అని చెప్పేసి అంటాడు. తర్వాత ఏమో ఇక రత్నం పారిపోతూ ఉంటే కన్నా సూర్య రత్నాన్ని ఫాలో అయ్యి రత్నం శరత్చంద్ర ఇంటికి రాగానే ఇక ఎస్పీ సూర్య కూడా శరత్చంద్ర ఇంట్లోకి వచ్చి రత్నం ఎదురుగా నిలబడి, తప్పించుకున్న క్రిమినల్ తప్పు చేసిన చోటికి పరిగెత్తుకుంటూ వస్తారు అని చెప్పి ఒకరు నాకు సలహా ఇచ్చారు, అదే ఇక్కడ జరిగింది అని చెప్పేసి ఇక సూర్య నిన్ను పోలీసుల నుండి తప్పించింది మళ్ళీ నువ్వు తప్పించుకొని పారిపోవడానికి కాదు, నీతో నిజం చెప్పించడానికి, కానిస్టేబుల్స్ ఇంకా ఆలస్యం ఎందుకు, సమాధానం చెప్పేంత వరకు కొడుతూనే ఉండు అని చెప్పేసి ఇక రత్నాన్ని శరత్చంద్ర నట్టింట్లోనే కొట్టిస్తూ ఉంటాడు సూర్య. ఇక దాంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా హాల్లోకి వచ్చి రత్నాన్ని చూసి షాకింగ్గా చూస్తూ ఉంటారు. అయితే అపూర్వ ఎంతో భయపడిపోతూ ఉంటుంది, రత్నం నిజం చెప్పేస్తుందేమో అని చెప్పేసి. అనవసరంగా ఈ కొంపకూటికి అలవాటు పడిపోయి ఇక్కడే ఉండిపోయాను, ఇప్పుడు దీంతో పాటు నేను కూడా జైలుకి జతగా వెళ్ళాలా ఏంటి, కర్మ కర్మ అని చెప్పేసి గోరింటాకు పిన్ని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. నన్ను కొట్టద్దు, నన్ను వదిలేయండి ప్లీజ్ అని చెప్పేసి రత్నం అడుగుతూ ఉంటే కన్నా, చూడు నేను అడుగుతూ ఉంటాను, నీ చేత నువ్వు సమాధానం చెప్పిస్తూ ఉండు, చెప్పేంత వరకు కొడుతూనే ఉండు అని చెప్పేసి ఇక సూర్య కానిస్టేబుల్కి చెప్పేసి, చెప్పు మా అన్నయ్యని చంపమని చెప్పి ఈ ఇంట్లో నీకు సుపారీ ఇచ్చింది ఎవరు, ఇక నువ్వు చెప్పకుండా తప్పించుకోలేవు, ఎందుకంటే నువ్వు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయావు, చెప్పు ఎవరు మా అన్నయ్యని చంపమని చెప్పారు చెప్పు అని చెప్పేసి ఇక సూర్య అడుగుతూ ఉంటే కన్నా, ఒక్క నిమిషం ఎస్పీ గారు నేను మాట్లాడతాను అని చెప్పి శరత్చంద్ర, అమ్మ నాకంటే చిన్నదానివైనా సరే నేను నీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను, ఆ ఎస్ఐని ఎవరు చంపమని చెప్పారో చెప్పమ్మా, ఆ ఎస్ఐని చంపిన వాళ్ళు నా ప్రాణమైన శోభని కూడా చంపేశారు అనే నిజం నాకు తెలుస్తుంది, ఈ ఇంట్లో నేను పాలు పోసి పెంచిన పాము ఎవరో తెలుసుకోవాలి అనింది, ప్లీజ్ చెప్పమ్మా అని చెప్పేసి శరత్చంద్ర రిక్వెస్ట్ చేస్తూ ఉంటే కన్నా, శరత్చంద్ర గారు ఈవిడ కరుడు కట్టిన క్రిమినల్, పెదవులతో ప్రార్థించిన చేతులతో మొక్కినా కూడా పెద్దగా ప్రయోజనమేం ఉండదండి, చేతలతో మాత్రమే దీనికి సమాధానం చెప్పించగలం అని చెప్పేసి కానిస్టేబుల్స్ కొట్టండి అని చెప్పేసి సూర్య కొట్టిస్తూ ఉంటాడు రత్నాన్ని. ఇదంతా చూసి అపూర్వ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో తను ఇలా ఎందుకు చెప్తుంది, ఈ గన్నుతో ఎన్కౌంటర్ చేస్తే చెప్పేస్తుంది అని చెప్పేసి ఇక సూర్య అయితే గన రత్నానికి గన్ను గురిపెడతాడు. దాంతో రత్నం భయంతో వణికిపోతూ ఉంటుంది. చస్తావా నిజం చెప్తావా అని చెప్పేసి ఇక సూర్య అయితే గన 1 2 3 అని చెప్పేసి లెక్క పెడుతూ ఉంటాడు. ఇక రత్నం అయితే గన సార్ మీకు దండం పెడతాను సార్ అని చెప్పి, చెప్తాను సార్ చెప్తాను అని చెప్పేసి ఇక రత్నం అయితే గన అపూర్వ వైపు చెయ్యి చూపిస్తుంది. ఇక దాంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా అపూర్వ వైపు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. కానీ రత్నం మాత్రం తెలివిగా మెల్లిగా కృష్ణప్రసాద్ వైపు చేయి చూపిస్తుంది. దాంతో కృష్ణప్రసాద్, ఏయ్ ఏంటి నా వైపు వేలు చూపిస్తున్నావు, నువ్వెవరో కూడా నాకు తెలీదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే కన్నా, అదేంటయ్యా అలా అంటున్నారు, ఎస్ఐ గారిని చంపమని చెప్పి మీరే కదా నాకు డబ్బులు ఇచ్చారు అని చెప్పేసి రత్నం అంటుంది. నోర్మి అబద్ధాలు ఆడుతున్నావేంటి బావగారు, నిజం చెప్తున్నాను, ఈ అమ్మాయి ఎవరో కూడా నాకు తెలీదు, అసలు అపూర్వ శోభాచంద్ర చెల్లెమ్మని ఎలా చంపిందో నేను మీకు చెప్తాను, నన్ను నమ్మండి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే కన్నా, నమ్మినందుకే కదరా నాకు ఇంత ద్రోహం చేశావు, you bloody idiot నిన్ను అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే కన్నా కృష్ణప్రసాద్ చెంప పగల కొడతాడు. దాంతో ఇక కృష్ణప్రసాద్ శోభాచంద్ర ఫోటో దగ్గర పడిపోగానే ఇక శరత్చంద్ర కృష్ణప్రసాద్ షర్ట్ కాలర్ పట్టుకొని శోభాచంద్ర ఫోటో దగ్గర ఉన్న టేబుల్ కేసి కృష్ణప్రసాద్ తలని బాధేసి దూరంగా విసిరి కొట్టేసి మళ్ళీ శరత్చంద్ర కృష్ణప్రసాద్ని కొడుతూ ఉంటారు. నాన్న నాన్న అని చెప్పేసి చెర్రీ విలవిల్లాడిపోతూ ఉంటాడు. కొట్టడం కాదండి, చంపేసేయండి, నా ప్రాణమైన శోభాచంద్ర చెల్లెమ్మని నేనెందుకు చంపేస్తాను, అర్థం చేసుకోండి బావగారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ చేతులెత్తి దండం పెడుతున్న మాట నమ్మండి ప్లీజ్ అని చెప్పి అంటూ ఉంటాడు.
తర్వాత ఏమో అపూర్వ చప్పట్లు కొడుతూ ఎంత బాగా చెప్పావు కేపీ, నీకు ఉద్యోగాన్నిచ్చి నీకు అన్నం పెట్టిందిరా మా అక్క, నీకు ఎవరు లేరు అని చెప్పి అబద్ధాలు ఆడావు కదా, పెళ్ళే కాలేదు అని చెప్పేసి అబద్ధం చెప్పావు కదా, ఆలోచిస్తుంటే కన్నా ఇప్పుడు అర్థమవుతుంది నీకు పెళ్ళైపోయింది అనే నిజం అక్కకు తెలిసిందనే కదా నువ్వు మా అక్కని చంపేశావు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే కన్నా చంపింది నువ్వే కదా అపూర్వ అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పబోతూ ఉంటే కన్నా నోర్ముయ్ నోర్ముయ్ అని చెప్పేసి ఇక అపూర్వ అయితే కన్నా కృష్ణప్రసాద్ చెంప పగలగొట్టేస్తూ నోరు తెరవకు, ఇన్నాళ్ళు ఈ మాటలు చెప్పే మమ్మల్ని మోసం చేశావు, ఇక చాలు, నీకోసమని ఎంత చేసిందిరా మా అక్క, నిన్ను సొంత అన్నలా భావించింది కదరా, అలాంటి దేవత లాంటి అక్కని చంపడానికి అసలు నీకు చేతులు ఎలా వచ్చాయిరా, అసలు నువ్వు మనిషివేనా అని చెప్పేసి ఇక అపూర్వ అయితే గన అయ్యో అక్కని కాపాడుకోలేకపోయాను బావా అని చెప్పేసి దొంగ ఏడుపులు ఏడుస్తూ అయ్యో బావ ఊరెళ్ళినప్పుడు బుట్టలో వేసుకుని మీరాని పెళ్లి చేసుకుని దాని గొంతు కూడా కోసావు కదరా దుర్మార్గుడా, మీ ఇద్దరికి దగ్గరుండి పెళ్లి చేసిన పాపాన్ని నేనే మూట కట్టుకున్నాను, నేనే మూట కట్టుకున్నాను, నేనేం చేసినా పాపం లేదు అని చెప్పేసి అపూర్వ ఎంతో కోపంతో ఏడుపు ఏడుస్తూ నటిస్తూ ఉంటుంది. అవును వీడిని ఏం చేసినా పాపం లేదు అని చెప్పేసి ఇక శరత్చంద్ర కృష్ణప్రసాద్ని కొడుతూ ఉంటే కన్నా మామయ్య ప్లీజ్ మా నాన్న మనిషి ప్రాణాలు తీసేంత దుర్మార్గుడు కాదు అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే కన్నా ఓహో ప్రాణాలు తీసేంత దుర్మార్గుడు కాదు కానీ మీ నాన్న దుర్మార్గుడే కదా అని చెప్పి శరత్చంద్ర అంటాడు. మామయ్య నా ఉద్దేశం అది కాదు అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే కన్నా నువ్వు నోరు మూయరా అని చెప్పేసి ఇక శరత్చంద్ర కృష్ణప్రసాద్ కాలర్ పట్టుకొని ఎరా శోభ నా ప్రాణం అని తెలిసి కూడా తన ప్రాణాన్ని తీసేయడానికి నీకు మనసు ఎలా వచ్చిందిరా, చెప్పరా చెప్పు అని చెప్పేసి ఇక శరత్చంద్ర కృష్ణప్రసాద్ని కొడుతూ ఉంటే కన్నా బాబా ఇలాంటి వాడు బ్రతకడానికి వీల్లేదు అని చెప్పేసి అపూర్వ ఇంకా శరత్చంద్రని రెచ్చగొడుతూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర కూడా అవును ఇలాంటి వాడు బ్రతకడానికి వీల్లేదు అని చెప్పేసి తన గదిలోకి వెళ్ళి రివాల్వర్ తీసుకుని వస్తూ ఉంటాడు. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుంది అనేది మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.